వీడు పడ్డాడు, కింద పడ్డాడు. ఏయ్, ఏయ్, నల్లబోచా. ఏ బ్రోస్, వీళ్ళు ఇప్పుడు బుట్టలలో తీసుకుపోతారా ఏంది? రాజేష్ ఎన్ని పడ్డాయి?
10 కేజీలు ఉంటాయి.
10 కిలోలు పడ్డా? ఏం లేవు కానీ 10 కిలోలు పడ్డాయి అంటున్నాడు. బుట్టలోనా? నాకు భయం అవుతుంది. ఏడుదా వయసు? మొత్తానికైతే బుట్ట ఎక్కేసినాం. మన వాళ్ళు బుట్ట ఎక్కించుకురు.
దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను, నిజమే. అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన.
భయం అవుతుంది నాకు. ఫుల్ ఉన్నాయి వాటర్.
10 మంది నన్ను కాస్తారు.
ఇంకా సుకురున్నాయి ఇట్లా పోతుంటే.
నువ్వే అక్కడ పెట్టుకో క్యామ్ ఇలా దగ్గరికి, వాడి దగ్గరికి, వాటర్ దగ్గరికి ఏం కాదు. బ్రిడ్జ్ కిందనే
I wish I could give you up, but you're my new favorite drug. Enter into my blood, run with my time.
ఏడేసిర్రు మన వాళ్ళు ఏడుంది?
వలలు కాదన్న, అది గిన్నెలు పాత్రలు.
అది ఈ గిన్నె టెక్నిక్ ఏమంటారు? ఓ గిన్నె, మనోడు గిన్నె పట్టుకొని ఓ ఆపండి రో. వాడు గట్టిగా పట్టుకోడు. ఏయ్.
ఇలా ఇట్లా ఇట్లా చేయి పెడతావు, చేయి పెడతావు. దగ్గర వీడియో
ఏ దగ్గర
అది కూడా నేను తీస్తాను ఇది వీడియో.
మనం నించోని ఇక నాకు భయం అవుతుంది. మన వాళ్ళు ఓపెన్ చేస్తారు దాన్ని గిన్నెని. అంటే ఎన్ని? 1 2 ఇక 3. ఇప్పుడైతే మొత్తం 3 పడ్డాయి. మళ్ళా మనోడు ఫుడ్ వేస్తుండు తౌడు. ఎరా ఎరా చింటూ ఎన్ని గంటలకు వచ్చారు చింటూ?
6.
మార్నింగ్ 6. మరి లంచ్?
చిన్న మళ్ళీ క్యారీ.
అచ్చా, క్యారేజ్ తెచ్చుకొని నిన్నే ఉంటారా అయితే? నిన్న డ్యామ్ గేట్లు ఓపెన్ చేసిర్రు కదా, అందుకే రాలేకపోయారుగా. నేను వెయిటింగ్, ఎప్పుడు బంద్ చేస్తారా, మీరు ఎప్పుడు పోతారా, నేను ఎప్పుడు రావాలని. ఎన్ని పెట్టిర్రు, ఎన్ని గిన్నెలు పెట్టిర్రు మొత్తం?
8.
8? యబ్బా,
అట్లా సైకిల్
ఇది కూడానా? మీదే ఎట్లా గుర్తుపడతారు రాజే?
అట్లా తెలుసు, పెట్టిన ప్లేస్ తెలుస్తుంది.
అది కదల్దా నుంచి? అద్ది అద్దిగా పడ్డాయి. అద్ది
ఏమంటనా?
బొచ్చా బొచ్చా నల్ల బొచ్చా ఒకటే పడ్డదా?
ఏమంది అన్నది
ఏమన్నా నీళ్ళు పడుతుంది
అదంతా నాకు కదిలిపోతున్నా.
కొన్నా చూడు.
లేదురా, ఇప్పుడు కదిలింది లేదు ఇందాక.
ఎగులారు బిడ్డ. అరే ఇది దొరకలేదు, ఇది అద్దిగా ఒరే దొరకలేదు, దొరక ఆగుతలేదు అది. అగో దాన్ని తీసానులే, అదే ఉంటది. గింత లేదు, గిల్ల గిల్ల కుడుతుంది అది, అవతలే చేతుల. ఇజ్జుడు ఇజ్జుడు మాయ మనోడు తీసి లోపలికి వదిలే, అట్లేసి లోపలికి వదిలేస్తుండు. లోపలికి వదిలేస్తున్నా ఆ తవుడు కోసం వస్తాయి, తింటే అలానే ఇరకపోతాయి. నించోవాలా కింద పడంగా?
మంచిదా?
ఏయ్ డైరెక్ట్ డైరెక్ట్.
ఓ రాము ఇక్కడ ఉండదు.
ఏ Nani Nani hi bro Nani, single గా షికారు చేస్తున్నావు నాని? నీ అమ్మ ఊగులాడుతుంది ఇది. నేను కూర్చుంటా. నేను మగ మహారాజు రా పుట్టినప్పటి నుంచి, అందుకే నించోను ఎక్కువ. చూడు ఎంత స్పీడ్ గా పోతారు మన వాళ్ళు.
అలా అట్లా ఇక
వీడు పడ్డాడు, కింద పడ్డాడు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఎన్ని పడ్డాయి?
నీ మూడు అది చూసి ఏడున్నాం మనం? సీదా బ్రిడ్జ్ కింద ఉన్నాం. చూసినా? శ్రీశైలం బ్రిడ్జ్ ఇది.
కదలంగా.
ఇది వచ్చేసి పాతాళగంగా ఈ ఏరియా, ఇది వచ్చేసి లింగాలగట్టు, మధ్యలో మనం, ఇదంతా మనదే. ఇది అది వచ్చేసి శ్రీశైలం డ్యామ్. డ్యామ్
1 సెకండ్లోకి వచ్చేది.
ఆ తవుడు అని లేచి అందులోనే పెట్టేస్తున్నాయి మళ్ళా
చనిపోతే ఇందులో అయితే ఇరుక్కుపోయి
ఇరుకుపోయి గాలి ఆడదు సార్. మళ్ళీ అది లోపల వేసే మళ్ళీ తప్పించుకో, రిటర్న్ ఉండదు అనమాట.
రిటర్న్ కాదు, సింకంలో కడతాం.
మన అడ్డకాడికి పోతారా?
ఇక్కడ
మనోడు మళ్ళా తీస్తుండు. పడ్డది పడ్డది, ఇప్పుడు పడాలా. గుంజు చింటూ బ్రో అయితే గుంజుతుండు గట్టిగా, బరువు ఉన్నది మరి. ఇప్పుడైతే పడాలా, ఒక 2 చేపలైనా పడాలా. పడ్డా? పడ్డది పడ్డది, సౌండ్ వచ్చిందంటే పడ్డది.
చేసేద్దాం అది.
ఇప్పుడు ఇసురుగాలాలకు పడదా ఇడ? ఇసురుగాలం వేస్టా?
పడతాయి అది విసిరిగాలం సపరేట్.
ఈ గిన్నెతో అయితే అన్ని చిన్నవే పడతాయి కదా రాజేష్.
పెద్దవి కూడా పడతాయి అన్న పడినప్పుడు 2 కేజీ 3
ఓకే,
అంటే గేట్ ఎత్తినప్పుడు అక్కడ పడతారు కదా, అక్కడ పెద్ద పెద్ద పడతారు, అప్పుడు పడవా గేట్ ఎత్తినప్పుడు?
కేజీలు దాకా వలలకు పడతాయి, విసిరిగాలాలకు పడతాయి.
అంటే ఫ్లో ఉంటది కదా, ఇసురుగాలంకి అస్సలు సెట్ కాదనమాట. చెప్పా ఏమో చేతులు రా మీకు?
అలాగే రోజు జిమ్ము జిమ్ము
అలవాటు అన్న, ఇక్కడ అలవాటు అంతే.
అలవాటు అయిపోయింది, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి వీళ్ళకి గట్టిగా ఉంటారు.
జిమ్ము పాడైనట్టు అయితే.
అందుకే లింగాల గట్టోళ్ళు, ఈ మత్స్యకారులు మొత్తం. ఇప్పటికైతే మనం ఆల్మోస్ట్ అక్కడి నుంచి అదంతా ఎత్తుకుంటూ ఇప్పటికి ఇది ఒక ఫోర్త్ స్పాట్ అనమాట వీళ్ళది. ఈ ఫోర్త్ స్పాట్ లో మళ్ళా గిన్నె ఓపెన్ చేసారు. చూద్దాం దీంట్లో పడితే పడవు, పడే ఉంటాయి 2-3 ఉంటాయి బరాబర్. అది ఒకటి పెద్దది, ఇది కొంచెం పెద్దగా ఉంది అన్నిటికంటే.
వచ్చి ఇది ఇక్కడ
2 మళ్ళా వాటర్లోకి వదిలేస్తుండదు.
అంటే ఇప్పుడు పొద్దున పెట్టావా గిన్నెలన్నీ?
ఇప్పుడే ఒక పావు గంటకి చూస్తాం.
పడుతుంటారు వస్తుంటారు,
అంటే ఆ వేటికి కిందకి వెళ్ళిపోదా గిన్నె?
వెళ్తుంది, కిందకే పోద్ది అన్న, కిందకి పోకపోతే వేస్ట్ మరి.
వెయిట్కి కిందికి వెళ్ళిపోయి కిందకి వెళ్తేనే ఫిష్ వస్తుంది. ఫిష్ అందులో కిరికి ఇక ఇంట్లో ఉంది బొక్కల, దాంట్లో ఫుడ్ ఉంటుంది కదా.
ఓ అది కింద ఫస్ట్ వాటర్ పెట్టకుండా ఇది కట్టిరు అందుకేనా?
మళ్ళీ అందులోకి పోయిందంటే రిటర్న్ రాదు అది.
రిటర్న్ పోయినవి పోతాయి అప్పుడప్పుడు.
అప్పుడు చిన్న చిన్నవి పోతాయేమో. ఇంకా అందులో పోయి ఆ తౌడు తినుకుంటే అందులోనే ఉంటాయి అవి.
పావు గంటకు ఒకసారి వెళ్ళి చూస్తూ ఉంటాం.
సో 8 గిన్నెలు అట్లా వేసారు కదా వీళ్ళు. ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్తుంటారు అనమాట. పోతుంటారు తీస్తుంటారు, పోతుంటారు తీస్తుంటారు.
అదే అదే చెకింగ్ చేస్తుంటే పడ్డాయి కదా.
అది కూడా మనదేనా స్పాట్? ఎట్లా గుర్తుంటుంది మీకు? కలర్ ఏమైనా ఉంటుందా?
మనం పెట్టే ప్లేస్ గుర్తుంటుంది.
ప్లేస్ ఒక్కటే గుర్తుంటుందా?
ఆ కట్టలు కూడా బెండులు కూడా అలవాటు అయిపోద్ది కదా చూసి చూసి.
అదే అదే గట్టి పట్టుకోనా?
పట్టుకో నాని, గట్టిగా గట్టిగా జారిపోకుండా పెట్టుకో, పట్టుకో,
దాని మీటింగ్లో పెద్ద తాడు వచ్చాయి, 10 కిలోల తాడు.
బాగా పట్టుకోయా. పోయిరా.
పోతాం.
నీ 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 స్పాట్ ఎక్కడ నాని? ఇదేనా? అచ్చా, ఎవరిది వాళ్ళ?
లేరా, ఎవరిది వాళ్ళదే.
అచ్చా, ఎవరిది వాళ్ళే. తమ్ముడు తమ్ముడే, పేగాడు పేగాడే. ఇవన్నీ కంపెనీకి వేస్తారా ఇట్లా?
యాత్రికులకి వాళ్ళకి అమ్ముతాం కేజీ 200 లెక్కన.
అదేలే, కేజీ 200.
అక్కడ పెద్దవి పడితే అక్కడ బయట పంపిస్తారు కదా.
ఇంకా పెద్దగా ఉంటుంది, ఒక 5 కిలోల చేప అయితే
ఏదన్నా అమ్మేయడమే ఎంత పడినా.
కంపెనీకి అయితే కొంచెం తక్కువ వస్తుంది ప్రాఫిట్.
కంపెనీకి 130 అలా వస్తాయన్న.
బీప్ వేయాలి నేను, బీప్. వాళ్ళు నీ దగ్గర 130 తీసుకుంటారా? డిండికి పోయి ఎంత అమ్ముతారు తెలుసా వాళ్ళు? డిండి అట్లాంటి ఏరియా పోయి.
ఢిల్లీ కాదు కానీ కలకత్తా పో, కలకత్తా.
కలకత్తేనా? సీదా కలకత్తా పోయి ఆడ అమ్ముతారు గట్టిగా.
100లో ఒక 90% అక్కడ కలకత్తా, 10% ఇక్కడ హైదరాబాద్.
ఆడికి నిద్ర వస్తుంది, భయంతో పండుకున్నాడు.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
సో ఇది గాయస్, చూసిర్రు కదా ఎట్లుందో ఫిషింగ్ ఎక్స్పీరియన్స్. నాకు మా వాడికి అయితే భయం, కానీ మన వాళ్ళకి అలవాటు కాబట్టి డేర్ అండ్ డెవిల్ ఉంటారు వాళ్ళు, వాళ్ళకి డేర్నెస్కి మెచ్చుకోవచ్చు. సో ఇప్పుడైతే ఈ వాటర్కి నేనే రాజుని, నేనే ఆక్వామెన్. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.